ఏంటంటే ప్రియుడా అంటే నా ఇష్టుడా అని ఆమె తెలియచేస్తుంది. దేవుని బిడ్డలారా, ఏదైనా మీరు కూడా ప్రభు సన్నిధానంలో ప్రభువుకి ఇష్టంగా ఉన్నారా, అయిష్టంగా ఉన్నారా? ఒకవేళ ప్రభు కనుక నీవు కనుక ఇష్టపడితే నీవు ఇష్టపడ్డావు, కానీ ప్రభు నిన్ను ఇష్టపడాలి కదా, నిన్ను ఇష్టపడాలి కదా. ఎలాగునా అంటే ప్రభు అంటున్నాడు కదా, నేను కూడా నిన్ను ఇష్టపడాలంటే నా స్వరూపము నీలో ఉండాలా, నా ప్రార్థన నీలో ఉండాలా, నా సహవాసము నీలో ఉండాలా, నా మోకరింపు నీలో ఉండాలా, నా ఉపవాస ప్రార్థన నీలో ఉండాలా, నా గుణములన్నీ కూడా నీలో ఉండాలా. అప్పుడే కదా నేను నిన్ను ఇష్టపడతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా నీకు వందనాలు వందనాలు వందనాలని మన చిట్టా విప్పేస్తున్నాం. కానీ దేవా నేనంటే నీకు ఇష్టమేనా అని ఎప్పుడైనా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? ఆయనంటే నాకు ఇష్టమే, మనమంటే ఆయనకి ఇష్టంగా ఉండాలని మనము బోధిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. చాలా మాటలు ఉన్నాయి, కానీ రెండవ మాటలోనికి వెళదాం. రెండవ మాట ఏంటంట, ఒకటి ప్రియుడు, రెండవది నా ప్రియుడు. దేవుని బిడ్డలారా, నా ప్రియుడు అంటే దాని అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా, స్వంతమును స్వాస్థ్యమును హక్కుకు సూచనగా ఉంది. దేవుని బిడ్డలారా చెప్పండి, ఒకటి స్వంతము, రెండు స్వాస్థ్యము, మూడవది హక్కుకు సూచనగా ఉంది. దేవుని బిడ్డలారా అర్థం చేసుకుందాం. ఒకటి స్వంతము. దేవుని బిడ్డలారా, మన భారతదేశము యేసయ్యకు స్వంతమగును గాక, మనమందరం ఆయనకు స్వంతమగుదుము గాక. ఎలా అవుదాం మనం? ఎలా అవుతాం? నా సొంత బిడ్డ, నా సొంత భార్య, నా సొంత భర్త, నా సొంత సంఘం, మా సొంత అయ్యగారు అని మనం చెప్పాలంటే దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, ఆయన రక్తంలో మనము కడగబడుదుము గాక, ఆయన పాత్రలో మనము చెయ్యి పెట్టుదుము గాక, అందులో మనము పాల్గొందుము గాక. అప్పుడే కదా నీవు సొంతం కదా. అలా సొంతం కాకుండా బాప్తీసం లేకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థన లేకుండా, ఏమి చేయకుండా ఉండి యేసయ్య నా సొంతం, యేసయ్య నా సొంతం అంగీకరించాను అంటే ప్రభు అన్నాడు కదా, అవేమి జంతని, అవేమి కుదరదు, నువ్వు నా సొంతము కానే కాదు. దేవుని బిడ్డలారా, మన ప్రార్థన యేసయ్యకి ఇష్టంగా ఉండాలి, నా సొంతం అవ్వాలి. దేవుని బిడ్డలారా, ఆయన నా సొంతమగును గాక, మనం ఆయన సొంతమగుదుము గాక. అర్థం చేసుకోండి. రెండవది స్వాస్థ్యము అన్నాడు. చెప్పండి ఏంటంట? స్వాస్థ్యము అన్నాడు. స్వాస్థ్యము అన్న మాటకు రెండు రకాలైన ఉన్నాయి. ఒకటి చరాస్తి, రెండవది స్థిరాస్తి. స్వాస్థ్యము అంటే ఆస్తి అని అర్థం దేని బిడ్డలారా. అందుకనే భూమండలం మీద రెండు రకాలైన ఆస్తులు ఉన్నాయి. ఒకటి చరాస్తి, ఒకటి స్థిరాస్తి. చరాస్తి అంటే ఏంటి? స్థిరాస్తి అంటే ఏంటి? స్థిరాస్తి అంటే నిలిచిపోయేది, చరాస్తి అంటే వెళ్ళిపోయేది. చెప్పండి ఏంటంట? వెళ్ళిపోయేది. ఇప్పుడు మనం చరాస్తిలో ఉన్నామా, స్థిరాస్తిలో ఉన్నామా?
అయితే మీరు ఇంకా పాలు తాగేవాళ్ళే, పాలు తాగేవాళ్ళే. దేవునికి స్తోత్రం. మీకు ఇంకా అర్థం అవటం కోసం చెప్తున్నాను. నాకు ఒక పాప బాబు, నాకు ఒక పాప ఒక బాబు. ఇప్పుడు చెప్పండి, నా పాప చరాస్తి, నా బాబు స్థిరాస్తి. మీ భాషలో ప్లస్ చూడండి, ఇది బాగా చెప్తారు వీళ్ళు, వడ్డగించేసి కూడా చంపుతారు వీళ్ళు కదండి. అర్థం చేసుకోండి, దేని మీద అర్థం చేసుకోండి. చరాస్తి స్థిరాస్తి. ఇప్పుడు ప్రభు దేనిని ప్రేమించాడు? చరాస్తిని ప్రేమించాడు. ఎందుకని? ఆయన చెరను చెరగా కొనిపోబడాల్సిందే. మనం అందరం ఇప్పుడు ఏ ప్రదేశంలో ఉన్నాం? స్త్రీ ప్రదేశంలో ఉన్నాం, పెళ్లి కుమార్తె ఉన్నాం. ఇక్కడి నుంచి మన స్థానం ఎక్కడికి వెళ్ళిపోవాలి? పెళ్లి కుమారుడి దగ్గరకు వెళ్ళిపోవాల్సిందే. మన ఆస్తి ఇది కానే కాదు, మన స్వాస్థ్యం ఇది కానే కాదు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు అంటున్నాడు కదా, నేను నా చెరను చెరనుగా నేను తీసుకొని వెళ్ళిపోతా, ఇదిగో నా సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోతా, నా కుమార్తెను తీసుకొని వెళ్ళిపోతా, ఇదిగో నా ప్రియురాన్ని తీసుకొని వెళ్ళిపోతా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, చరాస్తిలో ఉంటారా స్థిరాస్తిలో ఉంటారా? దేవునికి స్తోత్రం. అర్థమవుతుంది ఇప్పుడే దేవుని బిడ్డలారా. మీకు ఒక భాష చెప్పనా? ఈ పరమగీతాలు తెలుగులో చెప్తే మీకు అస్సలు అర్థం కాదు. చెప్పనా? ఉదాహరణగా మనం తలదూకుంటాం కదా, దాన్ని ఏమంటాం? ఏమంటాం? దువ్వెన అంటాం. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? కోమ్ అంటాం కదా. తెలుగులో ఏమంటాం? దువ్వెన అంటున్నాం. దాన్ని ఇంకా తెలుగులో ఏమంటాం? తలదూకునే దువ్వెన. చాలా సంతోషం అమ్మా. తలదూకునే దువ్వెన. దాన్ని తెలుగులో ఏమంటారు తెలుసా? ఏకల సవరణ యంత్రం. ఏంటంటే అది కొట్టుకెళ్ళి అడగండి, ఏమని అడుగుతారు? ఏకల సవరణ యంత్రం ఇవ్వని అడగండి. పైనుంచి కింద చూస్తాడు, ఏలి అన్నాయుడు, ఏలి అన్నా వీళ్ళు తెలుగులో ఎక్కడున్నారని చూస్తుంటారు కదండి. దేని మీరు అర్థం చేసుకోండి. అందుకనే పరమగీతముల పుస్తకం కొంత అర్థం కానీ పొజిషన్. అందుకని ఏకల సవరణ యంత్రం అన్నారు అనుకోండి, మీకు అసలు అర్థం కాదు కదండి. అర్థం చేసుకోండి దేని బిడ్డలారా. అందుకనే ఇక్కడ ఒక మాట అంటున్నాడు, ఏమన్నాడంట? స్వాస్థ్యము. చెప్పండి, ఒకటి స్వంతము, రెండు స్వంతం ఒకటి, స్వాస్థ్యం ఒకటి, మూడవది హక్కు అన్నాడు. ఏంటంట మూడవది? హక్కు. దేవుని బిడ్డలారా, మన హక్కు ఎక్కడుంది? మన పౌరసత్వం ఎక్కడుంది? మన యొక్క సమస్తము ఎక్కడ ఉన్నది? దేవుని బిడ్డలారా, 20 ఏళ్ళు 25 ఏళ్ళు పిల్లకి పెళ్లి చేసి 6 నెలలు ఇంటికి వెళ్ళి వచ్చింది మన దగ్గరికి. ఏమంటుంది తెలుసా? 4 రోజుల తర్వాత, అమ్మ ఎక్కడికి వెళ్తాను? మా ఇంటికి. చూసారు ఇల్లు అంటున్నారు వీళ్ళు. ఎక్కడికి వెళ్తాం? ఎక్కడుంది మీ హక్కు? అక్కడే ఉంది, ఇక్కడ లేనే లేదు.
దేవుని బిడ్డలారా, ప్రభు కూడా చెప్తున్నాడు కదా, మీరు నా హక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు నా స్వంతం అన్నాడు. దేవునికి స్తోత్రం. మీరే నా స్వాస్యం అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యేసయ్యకు స్వంతమగుదుముగాక, ఆయనకు ఆస్తికర్తలుగా ఉందుముగాక, ఆయన వారసత్వానికి హక్కుదారులుగా మనం ఉందుముగాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే అర్థం చేసుకుందాం దేవుని బిడ్డలారా. అయితే నా ప్రియుడు అన్నాడు. రెండవ మాట స్వంతమును, స్వాస్యమును, హక్కును అంటే ఇది బైబిల్ గ్రంథంలో ఆధ్యాత్మికంగా మనం తీసుకుని వెళితే తోమా ప్రభు వారు చనిపోయిన తర్వాత ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఇదిగో నేను ఆయన ఆ వేళలో ఆయన ప్రక్కలో నేను వేలు పెట్టి చూస్తే కానీ అన్నాడు. ప్రభు వారు అక్కడికి ప్రత్యక్షమై ప్రభు తోమాతో అంటున్నాడు కదా, తోమా నా ప్రక్కలో నీవు చూడు, నా చేతులు నా కాళ్ళు పడవబడినవి చూడు అన్నప్పుడు అప్పుడు అంటున్నాడు కదా, నా ప్రభువా, ఏమన్నాడంట, నా దేవా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడంట, నా ప్రభువా నా దేవా. ఎప్పుడు వచ్చింది అది? చూసిన తర్వాత. అప్పుడు దాకా నా నా అన్న రానే రాలే. అయితే ఈనాటి సంఘానికి ఆ అనుభవంలోనికి మనం నడిపించబడుదుముగాక. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. మూడవది, నా ప్రాణ అనగా ప్రాణము కంటే ప్రేమించువారు, శ్రమలలో ఉండేవారు పారిపోయేవారుగా కాక ఆసక్తితో అనుగ్రహిస్తూ ప్రభువును హత్తుకుంటూ రక్తమును బట్టి సాక్ష్యమును బట్టి సణుగుగా ఏం చేస్తారంట, ప్రభువుని స్తుతిస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. అయితే నా ప్రాణ ప్రియుని యొక్క భాగ్యములు ఏమిటి అని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా ఏమిటంటే, నా ప్రాణ ప్రియుని యొక్క భాగ్యములు ఏంటంటే, ఒకటి జీవవృక్ష ఫలములు. చెప్పండి ఏంటంట, జీవవృక్ష ఫలములు. రెండవ మరణంపై విజయము, మరుగైన మన్నా, తెల్లని రాయి, క్రొత్త పేరు, జనములపై అధికారము, ఇనుప దండము, వేకువ చుక్క, తెల్లని వస్త్రము, సింహాసనములు, కిరీటములు, సువర్ణ పాత్రలు, బంగారు వేణులు మొదలగున్నవి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ అధ్యాయములో ఈ మాటలు మనకు కనపడుతున్నాయి దేవుని బిడ్డలారా. ఈ ప్రసంగం ఈ 3 మాటలు చెప్తే కనీసం ఒక 3 గంటలన్నా పడుతుంది దేవుని బిడ్డలారా. కానీ ఆలోచన చేద్దాం, ముగింపులోనికి వస్తూ ఉన్నా దేవుని బిడ్డలారా. ఇది ముగించకపోతే ఆ తర్వాత ఆ కింద వచ్చిన ఏమైనా ఇక మీరు మామూలుగా ఉండదు. కాబట్టి ఆ ముగించడానికి ప్రయత్నం చేసేస్తా. చూడండి, రెండవ లైన్ చదువుదాం. 7వ వచనం చదవండి, మొదటి అధ్యాయం.
నీ మందను నీవెచ్చట మేపుదువు,
ఏమన్నాడు? నీ మందను నీ వెచ్చట మేపుదువు, మధ్యాహ్నమున నీ వెచ్చటకు నీడను వాటిని తోలుదో చెప్పుము, ముసుగు వేసుకొనిన దానినై అంటూ ఇక్కడ షులామితి చెప్పుతూ ఉంది.
మధ్యాహ్నమున నీ వెచ్చటకు
అంటే ఇక్కడ ప్రభువుని ఎలా ఆమె చిత్రీకరించిందంటే, ఆమె చూసిందంటే ఒక గొర్రెల కాపరిగా చూసింది దేవుని బిడ్డలారా. ఇప్పుడు అంటుంది ఆయన దగ్గర ఏముందంటే ఇప్పుడు మందు ఉంది. చెప్పండి ఏముందంట? మందు ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ఆమె ఏమంటుందో తెలుసా? నీ మంద అంటుంది. ఏమంటుంది అక్కడ? నీ మంద అంటుంది. అంటే ఆమె ఎందులో లేదు?
మందలో లేదు. ఆమె ఎక్కడ లేదు? ఆమె మందలో లేదు. కాబట్టి ఆమె అంటుంది కదా, నీ మంద అంది. ఏంటంట? దీనికి ఉదాహరణ ఒక మాట చెప్తా దేని బిడ్డలారా. ఇంట్లో రెండు పార్టీలు ఉంటాయి. ఏం పార్టీలు అయ్యి? ఒకటి డాడీ పార్టీ. చెప్పండి, డాడీ పార్టీ అన్నప్పుడు మీరన్నా గట్టిగా అరవండి. ఒకటి డాడీ పార్టీ, రెండు మమ్మీ పార్టీ కదా. రెండు పార్టీలు ఉంటాయి ప్రతి ఇంట్లో, రెండు పార్టీలు ఉంటాయి. వాళ్ళు మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు. అయితే మమ్మీ పార్టీ, డాడీ ఏం బయటికి వెళ్ళాడు, మమ్మీ పార్టీ ఏం చేసిందంటే, మమ్మీ ఏం చేసిందంటే డాడీ పార్టీ వాడిని తన్నేసింది. ఎరా నువ్వు ఎట్లాంటి పనులు చేస్తావని తన్నిందాన్ని. తన్నింగానే ఆడు ఈ లోపల ఆడు చక్కగా కూర్చున్నాడు, ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. ఈ లోపల సాయంకాలం అయింది. ఈ లోపల వాళ్ళ పార్టీ వచ్చింది. బండి సౌండ్ రాగానే ఏమొచ్చింది వాళ్ళకి? ఎక్కడ లేని దుఃఖం వచ్చేసింది, ఏడుపు వచ్చేసింది వాళ్ళకి, దుఃఖం ఏడుపు వచ్చేసింది. వచ్చేసేసి ఇక బండి ఆడు దించు తలుపు తీస్తుంటే ఇక ఆడు గొల్లున ఏడ్చేసాడు. ఈ లోపల ఆయన చూసి, ఏంట్రా ఏమైంది అని అంటే, నన్ను మమ్మీ కొట్టింది డాడీ, మమ్మీ కొట్టింది డాడీ అని అంటే, ఏ ఏంటి కొట్టేవానంట అని అంటే, ఆమెకు విచిత్రమైన ఒక మాట అంటది, నాకేం తెలుసు నీ కొడుకునే అడుగు అంట. ఏంటంట? అదేంటి ఏమో ప్రమేయం లేదా? ఏమండి అక్కడ చూడండి వెరైటీగా అంటుంటారు. ఏంటంటే నీ కొడుకునే అడుగు అంటే ఏం కొడుకు కాదేమో. అర్థం చేసుకుందాం దేని బిడ్డలారా. ఇక్కడ ఒక మాట షూలమితి అంటుంది కదా, నీ మంద. చెప్పండి ఏంటంట? నీ మంద. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, ఇదేనో మందలో ఉన్నాము అనుకుంటున్నాం కానీ మందలో లేం, మందలో లేం. ఒకవేళ ప్రభు రాకడొస్తే ఎంతమంది ఎత్తపడతారో తెలియనే తెలియదు. ప్రభు కొరకు సిద్ధపడ్డ వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియనే తెలియదు. ఎత్తబడ్డ వాళ్ళే ఆయన మందలో ఉన్నవాళ్ళు, ఎత్తబడిన వాళ్ళు ఆయన మందలో లేరు. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. అయితే ప్రభు అంటున్నాడు కదా, నీవు ఆ మందలో చేర్చబడదువు గాక. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, నీ మంద ఏంటంట? నీ మంద. దేవుని బిడ్డలారా ఈ మంద ఏంటి అంటే ఇది ప్రభు మంద. చెప్పండి ఏంటంట? ఇది ప్రభు మంద. అందులో చాలా రాసుకున్నాను. ఒకటి అపొస్తలుల శిష్యుల మంద. చెప్పండి ఏంటంట? అపొస్తలుల యొక్క శిష్యుల మంద. దేవుని బిడ్డలారా ఆ మంద గొప్ప మంద. రెండు మాదిరి మంద. మంద ఎలా ఉండాలంట? ఆ శిష్యరకం కలిగిన మందగా ఉండాలి, శిష్యులైన మందగా ఉండాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో ప్రభు వారు ఒక మాట చెప్పాడు, మీరు అనేక జనులను మీరేం చేయాలంట? శిష్యులనుగా చేయండి, శిష్యులనుగా చేయండి. శిష్యులుగా చేయండి అంటే అయ్యగారు శిష్యులుగా చేసి పక్క తీసుకెళ్ళి సంఘం పెట్టమని కాదు, అది కాదు అర్థం. దేవుని బిడ్డలారా శిష్యులు అంటే అర్థం ఏంటంటే, దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, శిష్యులు అంటే ఏంటంటే నీవు మరొకరికి బోధించగలిగిన స్థాయిలో నీవు ఉండాలా, ఉండి మరొకరిని సంఘంలోనికి నీవు తీసుకొని రావాలా. అటు తర్వాత అంతము వచ్చును. కానీ ఏం చేస్తున్నాం మనం?
ఏం చేస్తున్నాం మనం? శిష్యులమేనా? కాదు. ఒక ఆయన ఈ మధ్య ఒక ఆయన ఉన్నాడు, ఏమంటే మా విశ్వాసులు అంది పిచ్చాచులండి అంటున్నాడు. ఏమండి, నిజమే కదా? ప్రభు చెప్తున్నాడు, మీరందరూ ఏమవ్వాలి? శిష్యులు అవ్వాలి. ఎలాగునా మనం నేర్చుకొని ఇతరులకు మనం బోధించాలా, అప్పుడే కదా మరొకరు సంఘానికి వస్తారు. మీరే నేర్చుకోకపోతే ఇంక దీని గురించి చాలా బాధ ఉంది, కానీ చెప్పడం లేదు దేని బిడ్డలారా. సంఘానికి అవసరమైన కొన్ని మాటలు మాత్రమే తెలియచేస్తూ ఉన్నది దేని బిడ్డలారా. కాబట్టి మనం అనేక మందిని మందలోనికి మనం ఏం చేయాలంటే తీసుకొని రావాలి. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. దేవుని సన్నిధానంలో ఇది ప్రభు మంద, ఇది అపొస్తలుల శిష్యుల మంద, ఇది మాదిరి మంద, ఇది చిన్న మంద, వెంబడించి నడిచిన మంద, జీవించు మంద, బోధించు మంద, సహించు మంద, ప్రేమించు మంద, క్షమించు మంద, ఘనపరిచిన మంద. ఈ మందకు గొప్ప కాపరి యేసుక్రీస్తు ప్రభువారే. ఈ మంద కాపరి యేసయ్యే. అయితే మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం ప్రకారం ఈ మంద కొరకు యేసు ప్రభువారట చింతిస్తూ ఉన్నాడంట. ఏం చేస్తున్నాడంట? చింతిస్తూ ఉన్నాడు. ఈ చింత ఎందుకో తెలుసా? ఈ మంద సరిగా లేదు, ఈ మంద సరిగా ఉండటంలా, ఈ మంద సరిగా జీవించటంలా, ఈ మందకు మాదిరి లేనే లేదు, ఈ మందకు క్షమించే గుణము లేనే లేదు, ఈ మందకు బోధించే మంద కానే కాదు దేవుని బిడ్డలారా. ఈ మంద శిష్యుల మందలో చేరనే చేరల. అందుకనే ఈ మాట అంటున్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే షూలమితి అంటుంది కదా, వేర్ is నీ మంద, ఎక్కడుంది నీ మంద? నిజమే దేవుని బిడ్డలారా, నేను అడుగుతున్నాను, నీవు మందలో ఉన్నావా, బయట ఉన్నావా? మందలో చేరని వారు చాలా మంది బయట ఉన్నారు కదా. మరి ఆ మందలోనికి ఎప్పుడు చేరుస్తారు? ఎప్పుడు తీసుకొని వస్తారు? ఈ మంద మాదిరిగా ఉండాలి కదా, ఈ మంద సరిగా ఉండాలి కదా. ఈ మంద సరిగా ఉంటే అన్నీ కూడా చక్కగా ఉంటా ఉంటాయి దీని ద్వారా. అయితే చూడండి, మొదటి అధ్యాయం ముగింపులోనికి వస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం చూడండి, ముసుగు వేసుకున్న దానినై ఏమన్నాడంటే, నీ జత కాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? ఏంటంట, నీ మంద కాకపోతే నీ జత కాండ్ల మందల యొద్దకు నేనెందుకు ఉండాలి? మరి నీ మంద ఎక్కడో చెబితే కదా కదా, అదే కదా. ఏమంటుంది? నీ మంద ఎచ్చటి మేపుదువో నాకు తెలుపు, నేను ఆ ముసుగు వేసుకున్నదే ఎలాగా నీ జత కాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలేను అని ఏం చేశాడు? ఒక క్వశ్చన్ మార్కు వేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, దగ్గరగా చెబుదాం. దేవుడెల్లరా, నీ జత కాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలను? ఏంటా మంద? జత కాండ్ల మందలు ఏంటంటే మనుషుల పేర్లతో పిలువబడుచున్న మంద, డినామినేషన్ల మంద, సిద్ధాంతముల మంద, కట్టడముల మంద, ఆచారాల మంద. ఈ మందలతో పతనమైపోయి ఉద్యోగ అవసరతల కొరకు ఉండేవారు. అయితే ప్రభు అన్నాడు కదా, నీ మందను ఇప్పుడు షూలమితి అంటుంది, అయితే నీ మంద ఎచ్చటి మేపుదువో నాకు చెప్పు, నేను ఆ మందలోనికి నేను చేరతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అయితే నీ మంద ఎక్కడుందో చెప్పు, నేను ఎందుకు నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండాలి? అక్కడ ఎందుకు ఉండాలి? ఇక్కడ ఎందుకు ఉండాలి? ఇక్కడ ఎందుకు ఉండాలి? అసలు నీ మంద ఏదో చెప్పు, ఆ మందులోనికి నేను చేరతాను అని అంటూ ఉండగా అప్పుడు అంటుంది కదా, అయితే ఆ మందులో చేరాలి అంటే, ఆ మందులోనికి రావాలంటే పైన చెప్పినవన్నీ కూడా నీవు చేయగలిగి ఉండాలి. అయితే నీ మంద ఎక్కడుంటుంది? నీ మంద యొక్క మేపు స్థలం ఏమిటి అని అంటే ఆ మంద అది ప్రభు మేపు స్థలం. కీర్తన గ్రంథం 23వ అధ్యాయం, కీర్తన గ్రంథం 23వ అధ్యాయం, సారీ 23, 23 2, 3 వచనాల ప్రకారం అది ఒక్క నిమిషం, అది పచ్చిక గల స్థలం. అది ఏంటంట? అది పచ్చిక గల స్థలం. చాలా మాటలు రాశాను దేని బిడ్డలారా, ఈ ఒక్క ప్రసంగం 3 రోజుల పాటు ప్రసంగం చేస్తూ ఉంటుంది దేని బిడ్డలారా. అయితే టూకీగా చెప్తాను దేని బిడ్డలారా, ఇది పచ్చిక గల స్థలం. ఈ పచ్చిక దేవునికి ఆహారమై ఉన్నది, ఇది జీవాహారమై ఉన్నది. ఈ జీవాహారము వాక్యమై ఉన్నది. ఈ వాక్యము మనకి ఇవ్వబడిన బైబిల్ గ్రంథమై ఉన్నది. అయితే ఈ గ్రంథమును మనం అభ్యసించడం ద్వారా జయ జీవిత రహస్యమును మనము జయించగలుగుతాం. నేను చదువుకుంటా పోతూ ఉండా. దేవుని మేపు స్థలములో ఉండు అభ్యసించడం ద్వారా జయ జీవిత రహస్యం. ఇది ఆహారమునకు జల్దరు ఫలము లాంటిది. దేవుని వాక్యము, దేవుని సన్నిధి మాధుర్యమునకు మకరందము, పోషణకు జీవాహారము, జీవితమునకు ఆనంద ప్రవాహము, గాఢాంధకారమునకు త్రోవకు వెలుగు, మానవ పరిశోధనకు దేవుని వాక్యం ఎలాంటిదంట? అద్దము వంటిది అని అంటూ ఉన్నాడు. ఆపత్కాలమునకు దేవుని వాక్యము, దేవుని సహవాసము, సంఘము సమీప బంధువు ఉంటుంది. ఇది జీవితమునకు సరి అయిన జతకాడు. మానవ క్రాంతులకు సర్వోన్నతిని ప్రసాదము, నవనాగరికతకు దేవుని వాక్యము, సహవాసము, సంఘము మార్పు తెచ్చినది. ఇది రోగులకు ఈ సంఘము, ఈ మందిరము, ఈ సహవాసము దేవుని బిడ్డలారా, ఇది వైద్యశాలలు, పామరులకు పాఠశాలలు, పాపులకు రక్షణనిచ్చున్నది. బండ హృదయానికి అది సుత్తె వంటిది. పాప మషులను దేవుని వాక్యము దహిస్తూ ఉంది. పాపిని ఈ సంఘము, ఈ సహవాసము, మందిరము, ఆయన స్థలము మన ఏం చేస్తుందంట? పాపిని పరిశుద్ధతగా చేస్తుంది. మంటి పురుగును మహిమ స్వరూపిగా మారుస్తుంది. మరణమునకు బదులు జీవమును, పిరికితనమునకు బదులు పరాక్రమమును, ఓటమికి బదులు ఆత్మీయ విజయమును, నిరాశకు బదులు నిరీక్షణను, దుఃఖమునకు బదులు సంతోషమును, అధోగతికి బదులు రాజకత్వము, శత్రువునకు బదులు స్నేహ స్వభావమును, సేవకత్వమునకు బదులు కుమారతత్వమును, పాపపు చీకటికి బదులు పరలోక మహిమను, నరక శిక్షకు బదులు మోక్ష సౌభాగ్యమును ఈ యొక్క సహవాసము మనకు అనుగ్రహింపబడునుగాక.
దైవ బిడ్డలారా, ఈ గ్రంథములోని యొక్క సారాంశములు, ఈ గ్రంథములోని యొక్క అనేకమైన పుస్తకములు, తేనె పట్టెదారులు, ఇహలోక రహస్యాలు, ఆరోగ్య ఔషధాలు ఇందులో పొర్లి పారుతూ ఉన్నాయి. ఇది శక్తి ఆహారము, మానవ రహస్యము, మరణమును జయించు మర్మము, నిత్య జీవిత నియమములు, మరణాంతర జీవిత సత్యములు ఇందులో ఉన్నాయి. కీర్తన గ్రంథం 119 3వ వచనం ప్రకారం ఇది తేనె కంటే మధురమైనది. మానవ జీవిత పాపము వలన ఈ మనుషులు ఏమయ్యారంట? చేదు అయిపోయారు. కానీ తలంపులు, క్రియలు, మాటలు చేదైపోయినాయి. కానీ మందను మేపు స్థలము పచ్చిక గలదై అది మాధుర్యమునకు మారుతుంది. పచ్చిక బయలకై మన సహవాసము నడిపించబడును గాక. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పినవన్నీ ఒక్కొక్క మాట చెప్పుకుంటా, ఒక్కొక్క ఉపమానం చెప్పుకుంటా పోతే చాలా బాగుంటుంది, మంచి ప్రసంగం దేవుని బిడ్డలారా. అయితే అర్థం చేసుకుందాం, మీరు పాలు తాగువారు కాదని, మీరు మంచి ఆహారం తినువారని గ్రహించి నేను ముగింపులోనికి వస్తూ ఉన్నా. మరలా చదువుదాం, ఆ మాట చదువుకొని ముగించేసుకుందాం దేవుని బిడ్డలారా. చూడండి ఏమన్నాడు, నా ప్రాణ ప్రియుడా, నీ మందను ఎచ్చట మేపుదువో నాకు చెప్పుము. ముసుగు వేసుకున్నదై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? దేవుడు మనకు ఆన్సర్ దయచేసినందుకు ప్రభువుకు వందనాలు. దేవునికి స్తోత్రం. ఆన్సర్ రాసామా లేదా? రాయలేదా? మళ్ళీ చెప్పనా? దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, నీ మంద నీ జతకండ్ల మంద. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలా, మనము ఏ మందలో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, ఎలా ఉన్నాం అన్న విషయాలను జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.